Welcome to N M L news channel. Hindu ధర్మ పరిరక్షణలో భాగంగా ఆలయాలను సంరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. నగరంలోని పిఎన్ కాలనీలో ఉన్న నారాయణ తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయ పాలక మండలి ప్రమాణ స్వీకార మహోత్సవం శనివారం ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ దేవాలయ సనాతన సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతిబింబాలని, వాటిని పరిరక్షించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని అన్నారు. పురాతన నిర్మాణాలను, సంస్కృతి సాంప్రదాయతను కాపాడుకోవాలని, దేవాలయ భూములను సంరక్షించుకోవాలని సూచించారు. శ్రీకాకుళం నగర ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంటోందని, ఆలయాల ఆధ్యాత్మికత నిలయాలు శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. నగరంలోని విశాఖ ఏ కాలనీలో నూతనంగా నిర్మించిన ఆలయం వద్ద శనివారం కాలనీ వాసులు నిర్వహించిన సమావేశంలో పాల్గొన్నారు.
యొక్క చట్ట సవరణ ముప్పై మూడు బై రెండు వేల ఏడు పొందుపరిచిన నియమములను అందుపై గల నిబంధనలను శిరసా వహింపగలనని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. రాష్ట్ర యొక్క చట్ట సవరణ ముప్పై మూడు బై రెండు వేల ఏడు పొందుపరిచిన నియమములను అందుపై గల.